హాయ్, నేను మీ రవికుమార్. నేను 6.5 ఇయర్స్ నుంచి Splunk ట్రైనింగ్ చేస్తున్నాను. సో that ఈ Splunk అంటే ఏంటి అని చాలామందికి డౌట్. ఈ Splunk అనేది ఒక జస్ట్ మానిటరింగ్ టూల్ అయితే కాదు. ఇది డేటా అనలిటిక్స్తో పాటుగా సాక్ అనాలసిస్ కూడా చేస్తుంది. అంటే సెక్యూరిటీ ఆపరేషనల్ సెంటర్ అనే security operation, security engineering, security analyst ఇలాంటి రోల్స్ అన్నిటికి కూడా ఈ Splunk better suitable అండి. అండ్ స్ప్లంక్లో ఉన్న ఫీచర్స్ మీరు అర్థం చేసుకోగలిగితే అసలు స్ప్లంక్లో నుంచి మనం ఎన్నో టూల్స్ నేర్చుకోగలం. ఎందుకంటే Splunk అసలు వచ్చిందే బిగ్ డేటా ఆపరేషన్స్ నుంచి. Splunk for big data analytics, Splunk for CIM compliances, Splunk for security compliances, ఇట్లా చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇంకా మీకు Splunk గురించి పూర్తిగా తెలియాలి అనుకుంటే సో మన ఛానల్లో సో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, సో ఫ్రీ డెమోస్ రెడీగా ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు ఆఫీస్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో that డైరెక్ట్గా మీరు నన్ను కాన్ఫరెన్స్లో తీసుకొని మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయొచ్చు. ఇది అబ్సల్యూట్లీ ప్రతి ఒక్కరూ నేర్చుకునే కోర్స్ అండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ప్లేస్ చేసిన వాళ్ళంతా కూడా నాన్ IT వాళ్ళు. సో that Career gap ఉన్న వాళ్ళు. ఇక్కడ ఎక్కడా కూడా కోడింగ్ ఉండదు. ఇది మీకు సైబర్ సెక్యూరిటీ వైపు వాడుకోవచ్చు, డేటా అనలిటిక్స్ వైపు వాడవచ్చు, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మానిటరింగ్ వైపు వాడుకోవచ్చు, లేదా అప్లికేషన్ పర్ఫార్మెన్స్ మానిటరింగ్ వైజ్ వాడుకోవచ్చు. సో ఏ విధంగా అయినా ఈ స్ప్లంక్లో మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫుల్ వీడియో మీరు మన Provoke Trainingsలో చూడొచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా సరే డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, bye bye.